Hi, hello, నమస్తే. Welcome back to R S V competitive exams Adda YouTube channel. Friends, A P P S C group two cut ఆఫ్కి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది సాక్షి ఎడ్యుకేషన్ న్యూస్లో. అలాగే ఫలితాల తేదీకి సంబంధించిన అప్డేట్ కూడా రావడం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చూద్దాం. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. అందులో మీకు అప్డేట్స్ అనేవి త్వరగా రీచ్ అయ్యే అవకాశం ఉంది. Okay friends, A P P S C group two cut off సంబంధించి వన్ is to hundred రేషియోలో ఉండొచ్చు అని చెప్పేసి సాక్షి ఎడ్యుకేషన్ న్యూస్లో రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో దీని ద్వారా మనకి కట్ ఆఫ్ అయితే భారీగా తగ్గే అవకాశాలు అయితే ఉన్నాయి. ఓకే, చూద్దాం ఏముంది అనేది ఇందులో. చూడండి ఫ్రెండ్స్, సాక్షి ఎడ్యుకేషన్లోకి వెళ్తే అందులో article A P S C group two prelims exam cut off two thousand twenty four update. ఈసారి గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఎంపిక నిష్పత్తి వన్ is to hundred, దీనిపై ఏపీపీఎస్సి వర్గాలు అని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీన గ్రూప్ టూ ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహించిన విషయం తెలిసిందే. అయితే గ్రూప్ టూ ప్రిలిమ్స్ పేపర్ కొద్దిగా కష్టంగా వచ్చిందని అభ్యర్థులు అంటున్నారు. అయితే A P P S C group two prelims exam two thousand twenty four ఎంపిక వన్ is to hundred ఉండే అవకాశం ఉంది. దీనిపై ఏపీపీఎస్సి వర్గాలు ఒక స్పష్టమైన క్లారిటీ ఇంకా ఇవ్వలేదు. అయితే A P P S C group two prelims exam two thousand twenty four ఎంపిక నిష్పత్తి వన్ is to హండ్రెడ్లో ఇస్తే మంచిదని గ్రూప్ టూ ప్రిలిమ్స్ పరీక్ష రాసిన అభ్యర్థులు కోరుతున్నారు. అయితే అభ్యర్థుల విన్నపాల మేరకు ఈ కటాఫ్పై ఏపీపీఎస్సి వర్గాలు సానుకూలంగా ఉన్నట్లు తెలిసింది. ఒకవేళ A P P S C group two prelims exam two thousand twenty four ఎంపిక నిష్పత్తి వన్ is to hundred ఇస్తే Cut off marks భారీగా తగ్గే అవకాశం ఉంటుంది అని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో ఏపీపీఎస్సి వర్గాలు అయితే సో సానుకూలంగా ఉన్నట్లు మనకు ఇందులో ఒక స్పష్టమైన ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకే, అలాగే ఏపీపీఎస్సి గ్రూప్ టూ కీ విడుదల ఈ ప్రశ్నలకు మాత్రం అని చెప్పేసి ఇచ్చి గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఫలితాలు ఎప్పుడంటే అని చెప్పేసి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు చూడండి. ఈ గ్రూప్ టూ ప్రిలిమ్స్ పరీక్షకు నాలుగు లక్షల ఎనభై మూడు వేల ఐదు వందల ఇరవై మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. అలాగే నాలుగు లక్షల అరవై మూడు వేల ఐదు వందల పదిహేడు మంది హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోగా నాలుగు లక్షల నాలుగు వేల ముప్పై ఏడు మంది అంటే ఎనభై ఏడు పాయింట్ ఒకటి ఏడు శాతం మంది పరీక్షకు హాజరయ్యారు. ఈసారి గ్రూప్ టూ ప్రిలిమ్స్కు అత్యధికంగా హాజరవడం విశేషం. గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఫలితాలను ఐదు నుంచి ఎనిమిది వారాల్లో విడుదల చేసే అవకాశం ఉంది అని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది.
అంటే మనకి నాలుగు నుంచి ఎనిమిది వారాల లోపల సో రిజల్ట్ని అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో అంతలోపల వన్ is to hundred రేషియోపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. So one is to hundred ratio అనేది వస్తే సో కట్ ఆఫ్ అయితే చాలా తగ్గే అవకాశం ఉంది ఫ్రెండ్స్. కాబట్టి సో మీరు మార్క్స్ గురించి ఆలోచించకుండా సో మెయిన్స్కి ప్రిపరేషన్ అయితే కొనసాగించండి ఫ్రెండ్స్. ఎందుకంటే రిజల్ట్ అనౌన్స్ అవ్వగానే మనకి టైం అనేది ఉండదు కాబట్టి ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేస్తూ పోండి. అప్పుడే మీరు సో మెయిన్స్ని క్రాక్ చేసే అవకాశం ఉంది. అలాగే మెయిన్స్ ఎగ్జామినేషన్ విధానం ఎలా ఉంటుందని చెప్పేసి కూడా ఇచ్చారు చూడండి. స్క్రీనింగ్ టెస్ట్లో చూపిన ప్రతిభ ఆధారంగా రెండో దశ మెయిన్కి ఎంపిక చేస్తారు. మెయిన్స్ పరీక్షను రెండు పేపర్లుగా మూడు వందల మార్కులకు నిర్వహిస్తారు. పేపర్ వన్లో section one socialist of Andhra Pradesh, ఆంధ్రప్రదేశ్లోని సామాజిక సాంస్కృతిక ఉద్యమాలు. సెక్షన్ టూలో భారత రాజ్యాంగ సమీక్షల నుంచి నూట యాభై ప్రశ్నలు నూట యాభై మార్కులకు అడుగుతారు. పేపర్ టూలో సెక్షన్ వన్లో భారత్ ఏపీ ఆర్థిక వ్యవస్థ, సెక్షన్ టూలో సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి నూట యాభై ప్రశ్నలు అడుగుతారని చెప్పేసి సో మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ APPSC group two mains సిలబస్కి సంబంధించి సో వీడియో అయితే చేశాను. ఆ వీడియోకి సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో అలాగే దానికి సంబంధించిన పీడిఎఫ్ని కూడా టెలిగ్రామ్ గ్రూప్లో ఉంచడం అయితే జరిగింది. సో ఎవరికైతే యూజ్ అవుతుందో వాళ్ళు తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించి లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది. టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈ APPSC group two cut ఆఫ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you.